అధినేత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి జన్మదినం పదిహేడవ తారీఖు ఈ నెల వారి యొక్క జన్మదినం సందర్భంగా మరి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త మాజీ ఎంపీ జోగిపల్ సంతోష్ గారు మరి అలాగే మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మరి పదిహేడవ తారీఖు ప్రతి గ్రామంలో కూడా కేసీఆర్ గారి జన్మదినానికి ఘనంగా నిర్వహించాలని చెప్పి మరి ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మూడు మొక్కల్ని నాటి వాటిని వాట్సాప్ ద్వారా ఒక నెంబర్ ఇచ్చినారు ఆ దానికి ఆ నెంబర్కి వాట్సాప్ చేయాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది మరి రాష్ట్ర లెవెల్లో మరి కేటీఆర్ గారు మరి మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్రంలో అన్ని గ్రామ పంచాయతీలలో అన్ని గ్రామాలలో మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టమని అదే రకంగా మన నియోజకవర్గాల్లో కానీ అన్ని మండల కేంద్రాలలో అలాగే అన్ని గ్రామ పంచాయతీలలో ఏర్పాటు చేయాలని మేము అన్ని మండల పార్టీ అధ్యక్షులకి మరి అక్కడున్న మన పెద్దలు మరి నాయకులకి అందరికీ ఆదేశం ఇవ్వడం జరుగుతుంది పంచాయతీలో మూడు మొక్కలు నాటాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా ఎందుకంటే ఇది అధ్యక్షుల ఆదేశం ఆదేశా సంస్ రాష్ట్రంలో కూడా పచ్చదారంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు దేశం చేశారు ఆ రకంగా మనకి మనకి ముందుకు పోవాలని కార్యకర్తలందరూ ఆ రోజు ఉత్సాహంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ మీద